నమస్తే ఫ్రెండ్స్, రాజేంద్ర ప్రసాద్ గారు నిన్న నోటుకు వచ్చింది వాగారు. మన కృష్ణారెడ్డి గారి బర్త్డే సందర్భంగా చాలామంది ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, హీరోలు, హీరోయిన్లు, క్యారెక్టర్ ఆర్టిస్టులు అందరూ వచ్చారు. అందులో భాగంగా రాజేంద్ర ప్రసాద్ గారు కూడా తను కొంచెం ఆనందంగా వాళ్ళని వీళ్ళని అది ఇది అంటూనే వెంటనే మన ali గారిని కూడా డాష్ కొడక, లంప్ కొడక అని కూడా తిట్టేశారు. అది సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయింది. అయితే దీని మీద రాజేంద్ర ప్రసాద్ గారు కూడా పశ్చాత్తాపం పడకుండా నేను ఇంతే, నేను మారను, మీరు ఏం పిక్కుంటారో పీక్కోండి అని అతను కూడా కొంచెం రాజకీయ సమాధానం ఇచ్చారు. అయితే పాపం ali గారు మనస్తత్వం ఎంత గొప్పదంటే చూడండి, అతనే స్వయంగా ఒక వీడియో రిలీజ్ చేశారు. దయచేసి రాజేంద్ర ప్రసాద్ గారి మీద మీరు ఏమనమాకండి, ఆయన కూతురు పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్నారు, అతను కావాలనే అనలేదు, ఫ్లోలో అన్నారు, అయినా ఇది పర్వాలేదు, మీరు అతను ట్రోల్ చేయడం ఆపండి, చాలా గొప్ప వ్యక్తి అని చెబుతూ ali గారు కూడా వీడియోలు పెట్టారు. కావాలంటే ఆ రెండు వీడియోలు వరుసగా మీరే చూడండి. నమస్తే ఫ్రెండ్స్.
కాదురా, నేను ఎంత మిస్ అయ్యానో అంటే క్షమించాలి. ఇలా ఉంటుందని మీరందరూ వస్తున్నారని నిన్న గనక అచ్చన నీ సంగతి బయటికి వెళ్ళక చూసుకుందాం. మనం ఎప్పుడూ ఉన్నదే కదా. వీళ్ళందరి నుంచి పక్క తీసుకెళ్ళి అచ్చన నేను మళ్ళీ పైకి హలో అని వేరా అలిగా ఏడు ఎక్కడ లంజాడు ఇలా మనకు అలవాటే కదా. సత్యంగా నిన్న నేను ఆ ఎన్టీఆర్ అవార్డు తీసుకోవడానికి విజయవాడ వెళ్ళాల్సి వచ్చింది. చప్పట్లు కొట్టరా, బుద్ధుందా లేదా నాకు? ఎన్టీఆర్ అవార్డు అని చప్పట్లు కొట్టరా ఏంటి? బ్రెయిన్ పోయిందా అందరికీ? చెప్పి కొట్టించుకోవడం ఏంటన్నయ్య, దాన్ని కొట్టకపోతే నీకు సిగ్గులేనట్లు లెక్క. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు. సో అది ఆ అవార్డు నిన్న ఈ
అందరికీ నమస్కారం అండి. నిన్న కృష్ణారెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా ఈవెంట్లో అనుకోకుండా ఆయనకి మాట తుల్లింది, అది సరదాగా అని. బట్ ఏంటంటే దీన్ని తీసుకొని మీడియా మిత్రులు దీన్ని కొద్దిగా వైరల్ చేస్తున్నారు. ప్లీజ్, ఆయన మంచి ఆర్టిస్టు, ఆయన పుట్టుడు దుఃఖంలో ఉన్నాడు, మనందరికీ తెలుసు. ఇటీవల మంచి కాలంలో తన కూతురు పోయింది, అమ్మలాంటి బిడ్డ. సో అందుకోసం ఆయన కావాలని చెప్పింది కాదు, దీన్ని మళ్ళీ ఎవరు కూడా దీన్ని రప్చర్ చేయకండి ప్లీజ్. ఆయన పెద్ద ఆయన. నమస్కారం.